ఇప్పుడు ఇక్కడ 10 ఏళ్ళల్లో మన అస్తిత్వం మీద, మన కల్చర్ మీద, మన సంస్కృతి మీద కొన్ని వందల సినిమాలు రావాలి. యాక్చువల్లీ తెలంగాణ సినిమా అభివృద్ధి కావాలా. కానీ ఎక్కడ కనీసం చాంబర్ పోతే కనీసం చాంబర్లా కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, ఒక హాల్ లేదు. ఇప్పుడు మేము మొన్న రిలీజ్ చేసిన టీజర్ కూడా తెలంగాణ ఫిలిం, అదే ఏపీ ఫిలిం చాంబర్లో హాల్ బుక్ చేసుకొని అక్కడ రిలీజ్ చేసుకోవడం జరిగింది. మనకు హాల్ కూడా లేదు, మన చాంబర్లో మనకు సొంత ప్లేస్ లేదు, సొంత బిల్డింగ్ లేదు. చాలా సినిమాలు రావాలా, రావడం లేదు. ఒక బలగం లాంటి ఒక రెండు సినిమాలు తప్ప మన దగ్గర నుంచి ఒక్కరు కూడా సినిమా ఏది మూవ్మెంట్ కాలేదు. కొన్ని వందల సినిమాలు తీయచ్చు. ఇదే ఆర్ట్స్ కళ మీద ఒక సినిమా తీయచ్చు, ఇదే మన పండగల మీద తీయచ్చు, బతుకమ్మ తీయచ్చు, ఎల్లమ్మ తీయచ్చు, పోచమ్మ మీద తీయచ్చు, తర్వాత ప్రకృతి మీద తీయచ్చు, ఎన్నో సినిమాలు తీయచ్చు. వాటి మీద రాలేదు. 10 ఏళ్ళల్లో మొత్తం వాళ్ళు వ్యవస్థ అంతా ఖరాబ్ చేసిపోయారు. ఏమాత్రం అంటే తెలంగాణ తెచ్చుకున్నది కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుందామని కళారంగంలో మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. దాన్ని ఇప్పుడు కష్టపడి మళ్ళీ మేము మూవ్మెంట్ చేసి కొంచెం ముందుకు వెళ్దాం, అన్నీ మనం మిగతా వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుందామని కష్టపడి హార్డ్ వర్క్ చేసి దాన్ని ఇట్లా మూవ్మెంట్ చేసినాం. అంటే సపోర్ట్ కోసం మనం మీడియాని అడిగినాం. ఎందుకంటే నేను ఉద్యమాలలో ఉన్నా.